నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు డిస్టిక్ కావలి నుండి అయితే ప్యూర్ పెరు కోడి పిల్లలు అయితే హండ్రెడ్ డేస్ దీని ఏజ్, వీటి ఏజ్ హండ్రెడ్ డేస్, వంద రోజులు అమ్మకానికి అయితే వచ్చినాయి. పూర్తి వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, మంచి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఈ కోడిపిల్లల వయసు వచ్చేసి వంద రోజులు. మొత్తం పదిహేడు కోడిపిల్లలు ఉన్నాయి. పదిహేడు కోడిపిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అందులో ఒక నాలుగు మేల్స్ ఉన్నాయి, ఇంకా మిగిలిన అన్ని ఫీమేల్సే ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ పేరు ఒరిజినల్ అని చెప్తున్నారు. ముందు వీడియో ముందు ఒక బ్రీడర్ కనిపించింది కదా, వీటి పేరెంట్ అదే, మళ్ళీ వీడియోలో కూడా వస్తుంది. వాళ్ళ పేరు వచ్చేసి మనోజ్ కుమారు. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలని చెప్తున్నారు. ఒక్క చిక్కు కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నారు, రెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఒక్క కోడిపిల్ల కాస్ట్ రెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఒకవేళ పదిహేడు కోడిపిల్లలు ఒక్కరే తీసుకుంటే డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ డిస్ప్లే పైన ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. అతని పేరు వచ్చేసి మనోజ్ కుమార్. సో మీరు ఎవరికైనా కోడిపిల్లలు తీసుకుందాం అనుకుంటేనే మనోజ్ కుమార్ కాల్ చేయండి. ఎందుకంటే టైంపాస్ కాల్ చేసి వర్రియొద్దు ఎవరినైనా సరే, అది మీరైనా సరే మేమైనా సరే ఎవరినైనా సరే టైంపాస్కి అయితే కాల్ చేయొద్దు. ఒకవేళ తీసుకుంటాం ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే క్లియర్గా మాట్లాడి తీసుకోండి. తీసుకుంటే మీకు యూజ్ అవుతాయి. ఇంకో పేరెంట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని కింద పడ్డ పిల్లలే అని చెప్తున్నారు. మొత్తం పదిహేడు కోడి పిల్లలు అయితే ఉన్నాయి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ చేస్తానంటున్నారు. అడ్రస్ వచ్చేసి కావలి, నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. మీరు స్వయంగా వెళ్ళి చెక్ చేసుకొని తీసుకుంటే మీకే మంచిది. ఎవరైనా సరే ఎవరు వీడియోలో పెట్టినా సరే చాలామంది ఏం చెప్తున్నారంటే మోసం చేస్తున్నారు మోసం చేస్తున్నారు అంటున్నారు. మోసం ఎందుకు జరుగుతుందంటే ఎవరైనా మనల్ని మోసం చేశారంటే అంతకంటే ముందు మనం మోసం పోయామని అర్థం. వాళ్ళు మనల్ని మోసం చేశారంటే అందులో వాళ్ళ పొరపాటు కాదు, అది మన పొరపాటు. ఎందుకు అంటే మనం ఇంటి దగ్గర కూర్చుంటే మన ఇంటికే కోడి పిల్లలు రావాలంటే అలాంటి మోసాలే జరుగుతాయి. మనమే స్వయంగా వెళ్ళి మనమే స్వయంగా వెళ్ళి చెక్ చేసుకొని తెచ్చుకుంటే మనకు మంచిది. అది ఎవరు కోడి పిల్లలైనా సరే ఎక్కడైనా సరే. అట్లా కాకుండా మనం మన ఇంటికాడనే మనం ఉండి కోడి పిల్లలకు మనకు రావాలంటే అట్లనే ఉంటుంది. కాబట్టి స్వయంగా మీరు వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని మోసపోకుండా అన్నీ చెక్ చేసుకొని జాగ్రత్తగా తెచ్చుకోండి, మీకు మంచిది. మీ ఇంటికాడ మీరు ఉంటే అలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి ఆన్లైన్లో. కాబట్టి వీలు పడితే స్వయంగా వెళ్ళి చెక్ చేసుకొని దెబ్బలాట చూసుకొని బ్రీడర్స్ ఉన్నాయా లేవా చెక్ చేసుకొని తీసుకొని వాటి క్వాలిటీలు ఎలా ఉన్నాయి, వాటి దెబ్బలాట ఎలా ఉన్నాయి, వాటి స్టైల్ ఎలా ఉంది, వాటి బాడీ ఎలా ఉంది, అవన్నీ చెక్ చేసుకొని తెచ్చుకోండి. ఎందుకు అంటే అన్ని డబ్బులు పెట్టి తెచ్చుకుంటున్నారు కాబట్టి మనం ఫామ్ కాడికి వెళ్ళి పోయి తెచ్చుకుంటేనే మనకు మంచిది. మన ఇంటికాడ మనం ఉంటే మోసాలు జరుగుతాయి. మనం మన చాలామంది మోసం చేశారు మోసం చేశారంటే మీరు అక్కడికి వెళ్ళరు, చెక్ చేసుకోరు, ఏదో ఒకటి పంపిస్తే తీసుకుంటారు. అలాంటప్పుడు మోసం వాళ్ళు చేయడం కాదు, మీరు మోసపోతున్నారు. ఎందుకంటే మీకు బద్ధకం ఎక్కువై. కాబట్టి ఫామ్ పెట్టాలి, పెంచుకోవాలి, సక్సెస్ కావాలి అనుకుంటే స్వయంగా మీరు వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు మంచిది. Thank you.